చెప్పినాయని సరిగ్గా చెప్పుకోలేకపోయినాం కాబట్టి మేము ఓటమి చెందాం.
రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉంది, సీఎం 6 గ్యారంటీలు ఇచ్చినాం, 6 గ్యారంటీలు ఇచ్చేసినాం, అందరికీ చక్కగా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటున్నారు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ 6 గ్యారంటీల పైన బీఆర్ఎస్ మాజీ మంత్రిగా మీరేం చెప్తారు మేడం?
ఇప్పుడు 6 గ్యారంటీల ముసుగులో వాళ్ళు 13 హామీలు. ఇక్కడ అందరినీ కూడగట్టే ఏ మంత్రులు ఆయన చేతిలో లేరు. ఆ పరిపాలన అస్తవ్యస్తం అయిపోయింది. కాబట్టి ఇప్పుడే 6 నెలలకే ఈ పరిస్థితి ఉంటే 4 ఏళ్ల తర్వాత ఎట్లుంటుందో మనం ఊహించుకోవచ్చు. ఒకళ్ళని ఒకళ్ళు బొందబెట్టుకునే రోజులు ఇంకా రాలేదండి. ఇదేం రౌడీ రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. రాజకీయం చేయగలిగిన నాళ్ళు కేసీఆర్ గారితో ఉంటారు. మేము 1,00,000 రూపాయలు చేస్తేనే 17,000 కోట్లు, వాళ్ళు 2 లక్షలు చేసినా 17,000 కోట్లు. మీరు చెప్పిన గొప్ప ఏం లేదు. ప్రజాస్వామ్యంలో అందరికి స్వేచ్ఛ ఉంది. 5గురితో మొదలుపెట్టిన కాంగ్రెస్ మళ్ళీ అధికారంలో వచ్చింది. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ జెండాను తిరిగి ఈ రాష్ట్ర మీద ఎగరేస్తాం. తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే రాజకీయంగా పునర్జన్మనిచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి నా తల్లిదండ్రులు ఎట్లాగో నాతో ఉంటారు, నా పక్కన ఉంటారు. కేసీఆర్ గారిని నేను పచ్చబొట్టు పొడిపించుకున్నాను.
బిడ్డను రక్షించడం కోసం ఇది ఒక ప్లాన్ అని చెప్తున్నారు, మీరేమంటారు?
కేసీఆర్ గారు బిడ్డను రక్షించుకోవాలంటే అసలు జైలుకు పోకుండానే చూసు. నాకు రేవంత్ రెడ్డి గారితో సహా అందరు పరిచయం ఉంది.
రెడ్డి గారు ఉన్నారు,
పరిచయం ఉన్నంత మాత్రంలో పార్టీ మారాలని లేదు. ఇదే ప్రజలు కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాలి అని చెప్పి తిరిగి కోరుకునే రోజు కోసం ఎదురు చూస్తున్నారు.
అందరూ పోతున్నారు,
మీకు సిగ్గు శరం ఉంటే నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను, మేము కూడా రాజకీయాల నుంచి తప్పుకొని మీకే ఓట్లేయమని, మీతోనే ఉండమని ప్రజలందరినీ హరీష్ రావును
అందరూ పోతున్నారు. సత్యవతి గారు కూడా పార్టీ మారే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. మీరేమంటారు మీ మాటలో, మీ వైపు నుంచి?
నేనే కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా తిరుగుతున్నాను.
అంటే పెద్దగా దాంట్లో ఇప్పుడు మంత్రులు చేసిన వాళ్ళంతా మీ సహచరులుగా ఉన్నారు. ఇప్పుడు సీతక్క కూడా మీరు టీడీపీలో ఉన్నప్పుడు మీకు పరిచయం ఉన్నది కాబట్టి ఇటు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
నాకు రేవంత్ రెడ్డి గారితో సహా అందరు పరిచయం ఉంది. పరిచయం ఉన్నంత మాత్రంలో పార్టీ మారాలని లేదు. హరీష్ రావును రాజీనామా చేయమని చెప్పే నైతిక హక్కు మీకు సరి అయిన రీతిలో నెరవేర్చలేదు కాబట్టి మీ రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని నేను కదా. ఒక వేలు ఇతరులకు చూపించేటప్పుడు 4 వేలు తనని చూస్తున్నాయనే కనీస జ్ఞానం ఆయనకుంటే బాగుంటుంది.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన, బీఆర్ఎస్ పార్టీ పునర్నిర్మాణంపై బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్తో స్పెషల్ ఇంటర్వ్యూ రేపు సాయంత్రం 7:30 మీ dhruva tv.